fast <laughs> right. medicine right, right, sir right right sorry yeah publica cotton sir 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 भाटियल जी जय नगर जय जगह जय जगह जय जगह जय नगर बहार भैया रामनगर वाले ओहो ज्योति मिश्रा बहार हो रहा है ताली बजाकर कैमरा स्टार्ट करें ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాలో ఆ రికార్డ్స్ తెప్పించుకుని అప్పుడు విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడు ఆ రోజు చెప్పింది నేను ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పాడలేదా లేదా చంద్రబాబు నాయుడుతో మీరు ఐదు సంవత్సరాలు అంతకాగారా లేదా మేము శాంతియుతంగా నిరసన తెలియజేశాం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ప్రొటెస్ట్ చేసాం ఎందుకు చేశాం ఆ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మేధావులు నిరుద్యోగ యువత యువకులు ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా బిలియన్ మార్చిని పిలుపునిచ్చి లక్షలాది మందిగా స్వచ్ఛంగా ధరలు వచ్చి విశాఖ గర్జన పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంత వాసులందరూ కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మా ప్రాంత అభివృద్ధికి మీరు ఆటంకం కలిగించకండి పరిపాలన అనేది మా హక్కు ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెందాలంటే పరిపాలన రాజ్యాన్ని మీరు సాధించుకోవాలని శాంతియుతంగా మిలియన్ మార్చ్ పిలుపునిస్తే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి ఆ మిలియన్ మార్చిని ఆ మిలియన్ మార్చ్ జరుగుతున్న సమయంలో ఉద్రేక పరిస్థితులు తీసుకురావడం జరిగింది అలాంటి సమయంలో ప్రజావాణి పేరుతో ఆయన పెట్టినప్పుడు ఆ ప్రజాభానిలో అయ్యా మీరు ప్రజావాణికి వచ్చారు ప్రజాభానిలో ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల తరఫున మాకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఉంది మాకు పరిపాలనా రాజధానికి మీరు అనుకూలమా కాదా అది తెలియజేసి మీ ప్రజావాన్ని నడిపి నడిపించుకోండి నా రోజు మేము ఈ రెండు విషయాల్ని తీసి ఈరోజు విష్ణుకుమార్ రాజు ఏదో ఒక గణాచక శక్తులు చేసి అంటే ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు గలమెత్తితే అరాచకమా ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు హక్కుల గురించి పోరాడితే మీకు రౌడీజమా అంటే మీరు ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టి ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకొని ఇక్కడ వందలాది కోట్లు సంపాదించుకొని ఈ ప్రాంత వాసులు ఈ ప్రాంత హక్కుల కోసం మాట్లాడితే దాన్ని రౌడీజంతం చేస్తారా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న మహిళలు రాగుబోతుల కింద మీరు చిత్రీకరిస్తారా ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే మీరు విజ్ఞతతో మెలగకపోతే ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు ఇదే ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు ఆగ్రహాన్ని మీరు గురవుతారు రాజకీయాలు చేయండి మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజాయితీతో కూడిన రాజకీయాలు చేయండి నైతిక విలువలతో కూడిన రాజకీయాలు చేయండి నిన్న మొన్నటి దాకా కూడా ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో మీకు తెలియని మీకు మీరు నైతికత గురించి రాజకీయ విలువల గురించి మాట్లాడతారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిదిలో మీరు పవన్ కళ్యాణ్ గారిని ఏమని తిట్టారు పవన్ కళ్యాణ్ గారిని ఏమని దూషించారు పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత మీరు ఎంత రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరే కదా ఇదే చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు ఉండాల్సింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు భారతదేశంలో కాదు చంద్రబాబు నాయుడు పాకిస్తాన్లో ఉండాలని మాట్లాడింది మీరు కదా మీరు గజినీలేగా మాట్లాడిన మాటలన్నీ మర్చిపోతే ప్రజలు ఏమన్నా సమాయకులు అనుకున్నారా ప్రజలందరూ కూడా విజ్ఞులు ఈరోజు మీరు మాట్లాడే మాటలు గతంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట్లాడే మాటలు ప్రజలందరూ కూడా గుర్తుంచుకున్నారు మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు ఏం మాట్లాడారో మీరు రికార్డ్స్ తెప్పించుకోండి అప్పటికైనా సొసైటీలో మీకు విలువ మిగులుతుంది లేకపోతే నవ్విపోతూ ఉన్నారు మీరు మాట్లాడే మాటలకి ఈరోజు విశాఖపట్న నిధులలో ప్రజలందరూ కూడా నవ్విపోతున్నారు అదే మీరు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ తిట్టిన తిట్లు చంద్రబాబు నాయుడిని తిట్టిన తిట్లు అవన్నీ ఏమైపోయినాయి ఈరోజు చంద్రబాబు నాయుడు జాతి పిత్తలాగా మాట్లాడతారు తెలుగుదేశం కార్యకర్తలని ప్రశంసి మీరు వాళ్ళు అభి ఆశీస్సులు కావాలి తెలుగుదేశం కార్యకర్తల సహకరించట్లేదు జనసేన కార్యకర్తల సహకరించట్లేదు అంటే మీరు వాళ్ళు కాళ్ళే పట్టుకుంటారు జుట్టే పట్టుకుంటారు మీ ఇష్టం కానీ దానికోసం మా పార్టీ నాయకుల మీద మా కార్యకర్తల మీద మా అక్క చెల్లెమ్మల మీద నాపైన వ్యక్తిగతంగా దాడి చేస్తే ప్రజలు ఉపేక్షించారు ఎందుకంటే మీరు ఓడిపోయాను నేను ఓడిపోయాను నాలుగు నాలుగున్నర సంవత్సరాలుగా సేవే పరమాధిగా అన్నింటినీ కూడా పక్కన పెట్టి నేదు వరకు అందుబాటులో ఉన్నాం జీవెంసీలో పదిహేను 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 మంది కార్పొరేటర్లు గెలిచారు ప్రజల ఆశీస్సులతో ఈరోజు ఓడిన గెలిచిన కార్పొరేటర్లు కానీ ఓడి అభ్యర్థులు కానీ మూడున్నర సంవత్సరాలుగా ప్రజాసేవకు అంకితమయ్యాం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి అభివృద్ధి చేశాం ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం పవర్ సెక్టార్లో నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి నాణ్యతతో కూడిన పవర్ అందిస్తూ ఉన్నాం ఇది చెప్పుకోవడానికి లేక అభివృద్ధి అభివృద్ధి గురించి చెప్పుకోవడానికి లేక మీరు వ్యక్తిగత దాడులకి వ్యక్తిగత దోషణలకి పాల్పడితే ప్రజలందరూ కూడా ఆగ్రహిస్తారు అదేవిధంగా ఈ మీడియా ద్వారా కూడా తప్పకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతోంది విశాఖ ఉత్తర నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిని బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి మా ఆత్మాభిమానాన్ని మన అగోపరిచిన తీరుకి కూడా మేము దానికి ప్రతిఫలంగా మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకపోతా ఉన్నాం ప్రమాణ స్వీకరణ